రేషన్ బియ్యం రవాణా కాకినాడ పోర్టు ద్వారా జరిగిందని, ఈ వ్యవహారంలో త్వరలో అరెస్టులు ఉంటాయని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. ఉభయ గోదావరి జిల్లాల పర్యటనలో భాగంగా మంగళవారం కాకినాడలో ఆయన పర్యటించారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పౌర సరఫరాల శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మీడియాతో మాట్లాడుతూ త్వరలోనే ఫార్టీ వన్ ఏ నిబంధన కింద నోటీసులు ఇచ్చి రేషన్ బియ్యం అక్రమ తరలింపు చేసిన వారిని అరెస్టులు కూడా ఉంటాయని స్పష్టం చేశారు. ఇప్పటికే సిక్స్ ఏ కింద నోటీసులు ఇచ్చి క్రిమినల్ కేసులను వారిపై నమోదు చేశామని అన్నారు. కాకినాడ పోర్టును రేషన్ బియ్యం అక్రమాలకు అడ్డాగా మార్చుకొని ఊహించని విధంగా గత ప్రభుత్వంలో రేషన్ బియ్యం అక్రమ తరలింపు జరిగిందని పేర్కొన్నారు. ఈ వ్యవహారమంతా ఒకే కుటుంబం కనుసన్నలోనే కార్యకలాపాలు నడిచాయని మంత్రి పేర్కొన్నారు. అనధికార కార్యక్రమాలు ఆగాలని ప్రభుత్వం భావిస్తోందని, అందువల్ల చెక్పోస్ట్ దగ్గర ఇబ్బందులు లేకుండా అదనపు సిబ్బందిని కూడా ఏర్పాటు చేస్తామని అన్నారు. అవసరమైతే మరిన్ని చెక్పోస్టులు ఏర్పాటు చేస్తామని అన్నారు. అధికారులతో సమావేశం ముందుగా పది గంటలకు జరుగుతుందని సమాచారం పంపారు. సమావేశం అనంతరం పోర్టులో జరిగే కార్యక్రమాలను సందర్శించేందుకు మంత్రి నాదెండ్ల మనోహర్ వెళ్లారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Shan Mohan Sagili, Kakinada city M L A Vanamadi Venkateswararao, పౌర సరఫరాల శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
దాదాపు మేము సీజ్ చేసిన అమౌంట్లో యాభై శాతం పీడిఎస్ రైస్ అని మాకు అనుమానం దొరికి ఆధారాలు దొరికినప్పుడు ఖచ్చితంగా మేము దానికి దానికి అనుగుణంగానే మేము నడుచుకుంటూ ముందుకెళ్తాం. అందులో భాగంగానే మేము సిక్స్ ఏ కేసెస్ పెట్టి కలెక్టర్ గారు దానికి ప్రొసీడింగ్స్ ఇచ్చారు. దాదాపు నూట అరవై ఐదు కోట్ల రూపాయలు బ్యాంక్ గ్యారంటీలు తీసుకోబోతున్నారు. పెనాల్టీస్ ఉంటాయి, వాళ్ళపైన క్రిమినల్ చర్యలు ఉంటాయి. పోలీస్ అధికారులు కూడా దానిపైన ఇన్వెస్టిగేషన్ దాదాపు పూర్తయింది. వాళ్ళందరికీ ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి లీగల్గా జరగాల్సిన అరెస్టులు కానివ్వండి, లీగల్ ప్రాసెస్ కానివ్వండి, అవన్నీ కూడా సక్రమంగానే జరుగుతాయి. దయచేసి మీరు మిమ్మల్ని అందరూ కూడా నేను కోరేది ఏంటంటే, ఇందులో మీరు భాగస్వాములు. ఓపెనింగ్ రిమార్క్స్లో చెప్పారు కలెక్టర్ గారు, your stake holders అని. సో మీరు స్టేక్ హోల్డర్స్గా ఉన్నారు కాబట్టి you are free to talk. మీకు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కూడా సమస్య పరిష్కారం కోసం మీరు జిల్లా అధికారిగా మన కలెక్టర్ గారిని మీరు కలవండి. ఆ సమస్య కోసం మీరు పరిష్కారం కోసం మీరు కూడా మీ అభిప్రాయాలు చెప్తే ప్రభుత్వం నుంచి మేము ఏం చేయగలుగుతామో దాని గురించి తప్పకుండా చేస్తాం. కానీ with in the legal sphere మేము మా ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్, అదేవిధంగా న్యాయబద్ధంగా మేము తీసుకోవాల్సిన కొన్ని చర్యలు తప్పకుండా మేము తీసుకుంటాం. మీ వ్యాపారాల్లో కానివ్వండి, మీకు ఆటంకాలు కలిగించాలని కానివ్వండి, లేదా కష్టపడి మా హమాలీ సోదరులు ఎవరైతే పాపం ప్రతిరోజు పోర్ట్లో అక్కడ కార్యక్రమాలు చేసుకుంటున్నారో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. అది ప్రభుత్వం తరఫున నేను మీకు మాటిస్తున్నాను. ఒక రెండు మూడు రోజుల్లో రెండు మూడు రోజుల్లో ఎక్కడ కూడా ఇటువంటి బాటిల్ నెక్స్ లేకుండా ట్రాఫిక్ మూవ్మెంట్లో కానివ్వండి, బార్జెస్ మూవ్మెంట్లో కానివ్వండి, అదేవిధంగా షిప్ వెసల్స్ గురించి కూడా మీరు ప్రస్తావించారు. మీకు కూడా ఒక ఒక షెడ్యూల్ మీకు అర్థమయ్యే విధంగా, సో that మీకు డెమరేజెస్ ఛార్జెస్ రాకుండా మీకు ఏ విధంగా వెసులుబాటు కల్పించాలో ఒక క్లారిటీ తీసుకొస్తారు. దాని ప్రకారంగా మీరు కూడా ప్లాన్ చేసుకోవచ్చు మీ ఫోర్కాస్టింగ్. తప్పకుండా By the end of this week, ఎందుకంటే మళ్ళీ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ వస్తుంది కాబట్టి end of the week collector గారు కొత్త యాక్షన్ ప్లాన్ ఇనిషియేట్ చేసి మీ అందరితో కూడా మళ్ళీ క్లారిటీగా మీకు ఈ- ఈ సమాచారం అందిస్తే ఇటువంటి అపోహాలు అనుమానాలు లేకుండా దయచేసి మీరు కూడా ఈ ప్రాసెస్లో మిమ్మల్ని కూడా భాగస్వాములుగా మేము కోరుకుంటున్నాం కాబట్టి ఆ పాత్ర మీరు కూడా పోషించమని మిమ్మల్ని ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను. స్థానిక శాసనసభ్యులు కూడా నేను కోరేది ఏంటంటే, దయచేసి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా అంతిమంగా మేము చేసే కార్యక్రమానికి మీరు కూడా దోహదపడతారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎటువంటి వారైనా ఎవరైనా సరే ఇందులో ఎవరైతే ఇల్లీగల్ యాక్టివిటీస్ చేశారో వాళ్ళపైన కఠినంగా మేము వ్యవహరిస్తాం. అందులో ఎక్కడ కూడా పొరపాటు ఉండదు. Thank you.